బిగ్ బాస్ ఎయిట్ ఇటీవల గ్రాండ్గా ప్రారంభమైంది. ఈసారి ఏదైనా అన్లిమిటెడ్ అంటూ హోస్ట్ నాగార్జున కంటెస్టెంట్లలో ధైర్యం నింపి హౌస్లోకి పంపించారు. ఈసారి ఒక్కొక్కరిగా కాకుండా బడ్డీస్ అంటూ ఇద్దరిద్దరిని హౌస్లోకి పంపించారు. ఈ క్రమంలో బిగ్ బాస్ ఎయిట్లోకి నాలుగవ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది ప్రేరణ. ఆమె కూడా బుల్లితెర ప్రేక్షకులకు సుపరిచితం. కన్నడ నటే అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. మరి నటి ప్రేరణ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ పద్దెనిమిదో తేదీన ప్రేరణ హైదరాబాద్లో పుట్టింది. అయితే ఆమె తెలుగు అమ్మాయి కాదు, తమిళ కుటుంబంలో జన్మించిన హైదరాబాదీ. ప్రేరణ తండ్రి పేరు పురుషోత్తం. ఆయన సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగి. ఉద్యోగరీత్యా ఆయన అమెరికా వెళ్లడంతో తండ్రితో పాటు ప్రేరణ కూడా యుఎస్ షిఫ్ట్ అయ్యారు. ఆమె తల్లి రూప ఒక కాలేజీ అడ్మినిస్ట్రేషన్ శాఖలో ఉద్యోగి. అమెరికా నుంచి ఫ్యామిలీ ఇండియాకి వచ్చిన తర్వాత బెంగళూరులో సెటిల్ అయ్యారు. అక్కడ దయానంద సాగర్ కాలేజీలో బీటెక్ చేసింది. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ అండ్ మేనేజ్మెంట్లో రెండు వేల పద్దెనిమిదిలో గ్రాడ్యుయేషన్ పట్టా అందుకుంది. ప్రేరణ ఎప్పుడూ యాక్టర్ కావాలని అనుకోలేదు. ఆమె చిన్నతనం నుంచి ఆటల్లో చురుగ్గా పాల్గొనేది. చదువులో కూడా ముందుండేది. స్పోర్ట్స్ అంటే ప్రేరణకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అనేక స్పోర్ట్స్ కాంపిటీషన్లో పాల్గొంది. లాంగ్ జంప్ ఇలాంటి క్రీడల్లో పాల్గొంది. బేస్బాల్, ఫుట్బాల్, సాఫ్ట్బాల్, రగ్బీ ఆటలు బాగా ఆడుతుంది. ఇక జిల్లా, రాష్ట్ర స్థాయి లాంగ్ జంప్, హై జంప్, నాలుగు వందల మీటర్లు, ఎనిమిది వందల మీటర్లు పరుగు పోటీల్లో పాల్గొంది. చాలాసార్లు మగపిల్లలతో కలిసి ఫుట్బాల్ కూడా ఆడానని ఒక ఇంటర్వ్యూలో కూడా ప్రేరణ చెప్పింది. కాలేజీ రోజుల్లోనే మోడలింగ్ చేసింది ప్రేరణ. ఆమె మోడలింగ్ కెరీర్ చూసి సినిమాల్లో ట్రై చేయమని ఎవరో ఇచ్చిన సలహాతో గ్లామర్ ప్రపంచంలో అడుగుపెట్టింది. రెండు వేల పదిహేడులో ఆమె కన్నడ సీరియల్ హర్హర మహాదేవ్లో నటిగా మారింది. ఆ తర్వాత రంగనాయకి అనే సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో చుడికట్టే అనే కన్నడ సినిమాలో నటించింది. తర్వాత ఫిజిక్స్ టీచర్, పెంటగాన్ వంటి సినిమాల్లో కూడా నటించింది. ఆ తర్వాత మళ్ళీ సీరియల్లో అవకాశాలు వచ్చాయి. వరుసగా మళ్ళీ కన్నడ సీరియల్లో నటించింది. తెలుగు బుల్లితెరకు కృష్ణా ముకుంద మురారి సీరియల్తో పరిచయమైంది ప్రేరణ. ప్రేరణ కృష్ణా ముకుంద మురారితో బాగా పాపులర్ అయింది. అందులో ఆమె కృష్ణ రోల్ చేసింది. నాలుగేళ్లు ఈ సీరియల్ అద్భుతంగా నడిచింది. కన్నడలో పలు సీరియళ్లు చేసింది ఆమె. అలాగే ఓ ఎనిమిది సినిమాల్లో కథానాయికగా నటించింది. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ప్రేరణకు ఆల్రెడీ బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన అనుభవం కూడా ఉంది. Sandalwood star hero Kichcha Sudeep host చేసిన కన్నడ కలర్స్ ఛానల్లో టెలికాస్ట్ అయిన కన్నడ బిగ్ బాస్ మినీ సీజన్లో ప్రేరణ ఆనాడు పాల్గొంది. ఇటీవల స్టార్మా ఛానల్లో ప్రసారమైన కిరాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ షోలో కూడా సందడి చేసింది. గత ఏడాది నవంబర్ నెలలో ప్రేరణ వివాహం కూడా చేసుకుంది. శ్రీపాద దేశ్ పాండేతో ఆమె ఏడడుగులు నడిచారు. కిరాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ షోలో భర్తకు ఆమె రాసిన లవ్ లెటర్ కూడా ఆనాడు వైరల్ అయింది. నటి ప్రేరణ బిగ్ బాస్ వేదికపైకి వచ్చిన తర్వాత నాగార్జునతో ఎంతో సరదాగా మాట్లాడింది. ఇండస్ట్రీలో నీకు ఎవరైనా మంచి ఫ్రెండ్ ఉన్నారంటూ నాగార్జున ఆమెను ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు ప్రేరణ సమాధానం చెబుతూ తనకి ఇండస్ట్రీలో మంచి ఫ్రెండ్ అంటే నటి రష్మిక మందన్న అంటూ ఆమె రష్మికతో తనకున్న అనుబంధం గురించి తెలియచేశారు. ఇక ప్రేరణ ఆస్తులు సుమారు మూడు నుంచి నాలుగు కోట్ల మధ్య ఉంటాయంటారు. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అలరిస్తోంది ప్రేరణ. వచ్చే రోజుల్లో ప్రేరణ ఆట ఎలా ఉంటుందో చూడాలి. ప్రేరణ తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉంది.
ప్రేరణ ఆట ఏ విధంగా ఉంది? ప్రేరణ లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ సీజన్లో పద్నాలుగు మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరని భావిస్తున్నారు? తప్పక కామెంట్లో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.